స్వచ్ఛత అనేది పుట్టుకతోనే మనకు అలవాటు కావాలని భారత state bank regional manager Srivani Kishore Kumar Reddy పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ నెల 17వ తేదీ నుండి ప్రారంభించిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా కడప నగరంలో స్టేట్ బ్యాంక్ సిబ్బందితో స్వచ్ఛతా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వచ్ఛతా హీ కార్యక్రమంలో తాము పాలు పంచుకున్నామన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతను అలవర్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిబ్బందితో పాటు కస్టమర్లు, ప్రజలు పాల్గొని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బహిరంగ ప్రదేశాలు, దేవాలయాలు, పాఠశాలల వద్ద పారిశుద్ధ్య పనులు చేపట్టడం జరిగిందన్నారు. మనం స్వచ్ఛంగా ఉండి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం దేశానికి మనం ఇచ్చే బహుమానమన్నారు. ఈ కార్యక్రమంలో lead bank director chief manager Janardhan, సిబ్బంది, కస్టమర్లు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వచ్ఛతా హీ సేవలో కార్యక్రమంలో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అవేర్నెస్ ప్రోగ్రామ్ను 17 సెప్టెంబర్ నుండి అక్టోబర్ 2 వరకు కండక్ట్ చేయవలసింది కోరింది. ఆల్ సిటిజన్స్కి అవేర్నెస్ యాజ్ వెల్ యాజ్ మేము కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున among our employees and as well as among our customers as well as the general public, we want to create awareness by conducting this rally, and we are doing some cleaning camps also at various public places, temples and abandoned areas, and also we are going to conduct medical camps. So స్వచ్ఛత అనేది మన సెల్ఫ్ దగ్గర నుండి స్టార్ట్ కావాలి. మనం స్వచ్ఛంగా ఉండడమే, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడమే దేశానికి చేసే గొప్ప సేవ. సో ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ను, ఈ 2 వీక్స్ ప్రోగ్రామ్ను మేము కూడా పాలు పంచుకుంటున్నాం. We are thankful for customers for joining this program, and we are thankful to the municipal authorities as well as district authorities for giving an opportunity and giving us permission. Thank you for joining.
సేవ 2024 ఈ కార్యక్రమంలో భాగంగా సో మన కడప జిల్లాలో 14వ తారీఖు మన డిస్టిక్ కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ర్యాలీతో రాజీవ్ ఈ కార్యక్రమంలో భాగంగా సో గ్రామ పంచాయతీల నుంచి మండల వరకు, మండల నుంచి జిల్లా వరకు, మున్సిపల్ కార్పొరేషన్స్ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా బ్యాంకుల వైపు నుంచి మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈరోజు ఇక్కడ గాంధీ వైవి స్క్వేర్ దగ్గర నుంచి ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ వరకు ర్యాలీ, దానిలో భాగంగా హ్యూమన్ చైన్ అండ్ ప్లెడ్జ్ కార్యక్రమాలు and clean transformation units also they are going to organize today. So ఈ కార్యక్రమంలో అందరూ ఈ కడప ప్రజలందరూ కూడా పాల్గొని దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.